సినిమా ఇండస్ట్రీలో టైం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఇక్కడ ఒక్క శుక్రవారం చాలు జాతకాలు తారుమారైపోవడానికి. అలా ఒకప్పుడు చరిత్ర సృష్టించిన కొందరు సీనియర్ దర్శకులు కొన్నేళ్లుగా తమదైన రోజు కోసం వేచి చూస్తున్నారు. అందులో ముందుగా కొరటాల శివ గురించే మనం మాట్లాడుకోవాలి. ఆచార్యకు ముందు వరకు ఈయన తోపు. కానీ ఆ తరువాత సీన్ మారిపోయింది. దేవరతో బ్లాక్ బస్టర్ కొట్టిన ఎన్టీఆర్ స్టార్ పవర్తో ఆడింది అన్నారు. దేవర 2 పైనే ఏడాదిన్నరగా వర్క్ చేస్తున్నారు కొరటాల. కానీ అది ఆగిపోయిందన్న వార్తలే వినిపిస్తున్నాయిప్పుడు. దాంతో కొరటాల ఫ్యూచర్ ఇప్పుడు అగమ్యగోచరంగా మారింది. ఇక మరో సీనియర్ డైరెక్టర్ V.V.Vinayak కూడా చాలా ఏళ్లుగా కనిపించట్లేదు. ఈయన చివరి సినిమా ఇంటెలిజెంట్ 2018లో విడుదలైంది. వినాయక్ తీరు చూస్తుంటే ఆయనకు గత వైభవం కష్టమే. పునర్వైభవం కోసం కష్టపడుతున్న మరో సీనియర్ డైరెక్టర్ శ్రీను వైట్ల. 10 ఏళ్లపాటు తన కామెడీతో టాలీవుడ్ని ఉర్రూతలూగించిన వ్యక్తి. కానీ 10 ఏళ్లుగా సరైన సక్సెస్ కోసం చూస్తున్నారు శ్రీను వైట్ల. దూకుడు, బాద్షా తరువాత అసలు ఈయనకు హిట్టే లేదు. గతేడాది గోపీచంద్తో చేసిన విశ్వం కూడా అంచనాల్ని అందుకోలేకపోయింది. విశ్వం తరువాత కొత్త ప్రాజెక్టు కోసం ట్రై చేస్తున్నా శ్రీను వైట్లకు వర్కౌట్ కాలేదు. ఇప్పటికిప్పుడు బ్లాక్ బస్టర్ పడితే తప్ప మునుపటి శ్రీను వైట్ల మళ్లీ కనిపించడం కష్టమే. అలాగే ఏజెంట్ తరువాత సురేందర్ రెడ్డి కూడా డైలమాలో ఉన్నారు. పవన్ కళ్యాణ్తో సినిమా అంటున్నారు కానీ దానిపై క్లారిటీ లేదు. మొత్తానికి ఈ సీనియర్ డైరెక్టర్స్ అందరూ మళ్లీ సత్తా చూపించేదెప్పుడో?